నాయకత్వంలో ఈ వైసీపీ ప్రారంభమై ఎంతమంది కన్నీళ్లు పెట్టుకున్నారు ఎంత మంది స్త్రీలు బాధపడ్డారు ఒకటే అనిపిస్తే వ్యక్తికి అడగాలనిపించినప్పుడు ఇంట్లో ఉన్న తల్లికే తల్లికి చెల్లికే విలువ మన ఇంట్లో ఉన్న ఆడపడుచులకి ఏం గౌరవిస్తాడు ఇంట్లో తల్లికి చెల్లికి విలువ ముప్పై వేల మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోతే ఏం పట్టించుకుంటారు మొన్న ఇరవై రెండు ఒక సంవత్సరంలోనే ఎన్సీఆర్పి డేటాలో దాదాపు పది వేల మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోయారు ఒక సంవత్సరంలో నేను మాట్లాడుతున్నప్పుడు డేటాతోనే మాట్లాడతాను రెండున్నర సంవత్సరాల క్రితం వైసీపీ వాలంటీర్ వ్యవస్థలోని కొంతమంది ఒంటరి మహిళల మీద ఆడపడుచుల మీద డేటా సేకరిస్తున్నారు దీని మీద మీరు మాట్లాడండి అని చెప్పి చాలా మంది పెద్ద స్థాయి వ్యక్తులు నాతో మాట్లాడినప్పుడు దాదాపు ఇన్ని వేల మంది ముప్పై వేల మంది పైచులకు ఆడవాళ్ళ అదృశ్యం అయిపోయారు మీరు మాట్లాడండి అని చెప్పినప్పుడు నేను ముందు నేను నమ్మలేదు కానీ డేటా తెప్పించుకొని చూస్తే నేను గలవెత్తినప్పుడు వైసీపీ వాలంటీర్ వ్యవస్థ మీద ఆ రోజును ప్రత్యేకించి చెప్పాను యువతకి ఉద్యోగాలు వస్తే చాలా ఆనందించేవాడిని కానీ కొద్దిమంది వాలంటీర్స్ చేసే ఈ విధానాల వల్ల ఒంటరి మహిళలు ఒంటరి ఆడవాళ్ళు భర్త లేని వారు చాలా అన్యాయాలకు గురవుతూ ఉంటే అందరి అన్నింటికి తెగించి నేను ఎప్పుడు గొంతెత్తినా ఓట్లుని బేస్ చేసుకొని మాట్లాడరు మార్పుని బేస్ చేసుకొని మాట్లాడతాను మార్పుని ఆధారం చేసుకొని మాట్లాడతాను వారాహి యాత్రలో ఆ రోజు ప్రారంభిస్తే నా మీద విపరీతమైన దాడులు జరిగినాయి విపరీతమైన విమర్శలు కువిమర్శలు